స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
టీ ఇవ్వడం ఆలస్యమైందని ఓ వ్యక్తి భార్య తల నరికేసి కిరాతకంగా హతమార్చాడు. ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ జిల్లా భోజ్పూర్ గ్రామంలో ఈ ఘటన జరిగింది. ధర్మవీర్, ఇతని వయసు 52, సుందరి, ఈమె వయసు 50. ఈ దంపతులకు నలుగురు పిల్లలు. కూరగాయల వ్యాపారి అయిన ధర్మవీర్కు టీ తాగే అలవాటు ఉంది. ఆ టీ కాస్త ఆలస్యమైందని సుందరితో వాదనకు దిగాడు. మరికొంతసేపు ఆగమని ఆమె చెప్పడంతో ఇతని కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే ధర్మవీర్ పదునైన కత్తితో సుందరి మెడ నరకడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. కేకలు విన్న గ్రామస్తులు ఆ ఇంటికి పరుగున వచ్చారు. ఈలోపు ఆమె రక్తపు మడుగులో పడి ఉంది. అయితే అదే ఇంట్లో మరో గదిలో ధర్మవీర్ కొడుకు నిద్రపోతూ ఉన్నాడు. అతను లేచి వెళ్లేటప్పటికే తల్లి చనిపోయి ఉంది. ఓ ఆటో డ్రైవర్ డబ్బుల కోసం కకుర్తిపడి చిక్కుల్లో పడ్డాడు. బెంగళూరులో శాంతి, ఆమె బావ లోకేష్ ఓ ఆటో ఎక్కారు. తమకు ఓ గది కావాలని, చీప్గా ఉండాలని కోరారు. తాము స్నానం చేసి ఫ్రెష్ అయి వెళ్లిపోతాం, మాకు ఓ 2 గంటలు చాలన్నారు. మంచి లాడ్జి చూడమంటే ఆ ఆటో డ్రైవర్ కక్కుర్తి పడ్డాడు. ఏకంగా తన గదిగా తీసుకెళ్లాడు. ఓ గంటలో 500 వస్తాయిలే అనుకున్నాడంతే. వారి నుంచి 500 కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత వారిని ఆ గదిలో ఉంచి తాను వెంటనే వస్తానని ఓలా బుకింగ్ వస్తే వెళ్లిపోయాడు. ఆ తర్వాత ఇంటికి వచ్చి తలుపు తీయగా ఎవ్వరూ తీయలేదు. పక్కింటి వారి సాయంతో తలుపులు బద్దలు కొట్టి చూడగా ఇద్దరూ లోపల ఉరేసుకుని చనిపోయి ఉన్నారు. బాబోయ్, వీళ్ళెవరో నాకు తెలియదని పోలీసులకు సమాచారం ఇచ్చాడు ఆటో డ్రైవర్. పోలీసులు విచారణ చేయగా చనిపోయింది బావా మరదలు అని తేలింది. శాంతి తన సొంత అక్క భర్త అయిన లోకేష్తో అక్రమందం పెట్టుకుంది. ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఆ విషయం శాంతి అక్కకు తెలియడంతో ఇద్దరిని మందలించింది. దీంతో కలిసి ఉండలేమని వచ్చి ఆటో డ్రైవర్ గదిలో ఉరేసుకుని చనిపోయారు. ఆటో డ్రైవర్ పాపం ఏ లాడ్జ్కో తీసుకెళ్తే సరిపోయేది, కానీ ఇప్పుడు ఆ డ్రైవర్ కూడా ఈ కేసులో ఇరుక్కున్నాడు. మానవత్వం లేని మూర్ఖులు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటే ఏం జరుగుతుంది? కరీంనగర్లోని ఓ లంచగొండి అధికారి గురించి తెలిస్తే మొహం మీద ఉమ్మేస్తారు. తెలంగాణలోని నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్ద బెల్లాలకు చెందిన ఓ కార్మికురాలు చనిపోయింది. ఈమెకు కార్మిక శాఖ గుర్తింపు కూడా ఉంది. చనిపోతే కార్మికులకు ప్రభుత్వ బీమా కింద 1,30,000, అంత్యక్రియలకు మరో 30,000 ప్రభుత్వం చెల్లిస్తుంది. డెత్ సర్టిఫికెట్ తీసుకెళ్లి కుటుంబ సభ్యులు ఇస్తే చాలు, ఆ సొమ్ము వారికి చేరుతుంది. ఇలానే ఆ కార్మికురాలి కొడుకు గంగన్న కన్నతల్లి చనిపోయిందన్న బాధతో 15 రోజులు వెళ్లలేదు. చివరకు అన్ని పత్రాలు సమకూర్చుకున్నాడు. నిర్మల్లోని సహాయ కార్మిక శాఖ అధికారి ఏ సాయిబాబాను కలిశాడు. అన్ని డాక్యుమెంట్స్ కూడా ఇచ్చేశాడు. నీకు డబ్బొస్తుంది కానీ అది నీ చేతికి రావాలంటే లంచం ఇవ్వాలన్నాడు. సార్, నేను మా అమ్మకు ఒక్కడే కొడుకుని, మా అమ్మ చనిపోయి బాధలో ఉన్నాను సార్, పేదవాడిని, దయతలుచమన్నాడు. కానీ సాయిబాబా మాత్రం లంచం లేనిదే పని జరగదన్నాడు. 30,000 తీసుకునిరా, వెంటనే నీకు డబ్బులు వచ్చేలా చేస్తానన్నాడు. నా దగ్గర అంత డబ్బు లేదు సార్ అని బ్రతిమలాడితే లంచంలో కూడా ఈ వెధవ అధికారి 5,000 డిస్కౌంట్ ఇచ్చాడు. చివరకు ఏం చేయాలో పాలపోలేదు. అంత డబ్బే ఉంటే నా జీవితం ఇలా ఎందుకుంటుందనుకున్నాడు. తల్లి కాయా కష్టం చేసి ఊడ్చి మురుగెత్తి మురుగు తీస్తే ఇదా నా తల్లికి దక్కిన గౌరవం అనుకుని బాధపడ్డాడు గంకన్న.
కోపం వచ్చి వెంటనే అవినీతి అధికారులను కలిసి విషయం చెప్పాడు. అయితే ఆ లంచగొండి అధికారి దొంగ తెలివి చూపించాడు. తనకు అనారోగ్యంగా ఉందని తన కొడుకు దామోదర్కి డబ్బివ్వాలన్నాడు. వెంటనే అక్కడ అవినీతి నిరోధక అధికారులు మాట వేసి లంచం తీసుకుంటుండగా పట్టుబడ్డారు. ఇద్దరిని అరెస్టు చేసి జైలుకు పంపారు. జీతం వస్తున్నా ఇలా లంచం తినే బదులు నీళ్లు లేని బావిలో దూకటం బెటర్ అని అక్కడున్న కార్మికులందరూ కూడా దుమ్మెత్తిపోశారు. ఓ అక్రమ మందం కర్ణాటకలో దారుణానికి దారితీసింది. చామరాజనగర్ జిల్లాలోని కొళ్ళెగాలలో 29 ఏళ్ల రేఖ అనే యువతి చనిపోయింది. సదరు రేఖ కూతురు మానవిత స్కూలుకి రాకపోవడంతో ఆమె టీచర్ ఇంటికి వచ్చారు. మానవితను స్కూలుకి తీసుకెళ్దామనుకున్నారు ఆమె. అయితే మానవిత తల్లి రేఖ చనిపోయి కుళ్ళిపోయిన స్థితిలో కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చింది ఆ టీచర్. పోలీసులు విచారణ చేయగా మరో లింకు బయటపడింది. స్థానిక లైన్ మ్యాన్ నాగేంద్రతో అక్రమ బంధం ఉందని విచారణలో తేలింది. రేఖ వేరే వ్యక్తితో అక్రమ బంధం పెట్టుకున్నాడని ఆమె భర్త సునీల్ పరువు పోయిందని ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ప్రియుడితో కలిసి జీవిస్తోంది రేఖ. ఆమె కూతురు మాన్విత కూడా వారితోనే ఉంది. అయితే పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడంతో చంపేసి కూతురుతో పారిపోయాడు ప్రియుడు నాగేంద్ర. ఇప్పుడు పాప కోసం హంతకుడి కోసం పోలీసులు వెతుకుతున్నారు. బీహార్లో పూజారి దారుణ హత్య పెద్ద దుమారం రేగుతోంది. గోపాల్గంజ్ దగ్గరలోని ధన్పూర్ శివాలయంలో మనోజ్ కుమార్ పూజారిగా పనిచేస్తున్నాడు. ఇతను మత గురువు కూడా. హిందూ మతం గురించి గొప్పగా చెబుతూ ఉంటాడు. అయితే కొద్ది రోజుల క్రితం కనిపించకుండా పోయాడు. ఉదయమే గుడికి వెళ్లాల్సిన మనోజ్ రాత్రి వెళ్లి తిరిగి రాలేదు. అయితే 2 రోజుల తర్వాత దారుణ స్థితిలో మనోజ్ మృతదేహం కనిపించింది. కళ్లు పీకేసి ఒళ్ళు ఛిద్రం చేశారు. ప్రైవేట్ భాగాలను కోసి పారేశారు. చేతులు వెనక్కి విరిచి దారుణంగా హత్య చేశారు. అయితే మిస్సింగ్ కేసు పెట్టినా కూడా పోలీసులు పట్టించుకోలేదు. ఇప్పుడు విచారణ కూడా సరిగ్గా చేయడం లేదని గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. ఒక్క రోజులో నిందితులను పట్టుకుంటామని హామీ ఇచ్చినా కూడా ఇంతవరకు ఎవరిని పట్టుకోలేకపోయారు పోలీసులు. ఆలయం నుంచి వెళుతూ ఒంటరిగా సీసీటీవీ కెమెరాలో కనిపించాడు. కానీ హంతకులెవరో తేల్చలేకపోయారు పోలీసులు. మరోవైపు బీజేపీ నేతలు ఆందోళనకు దిగారు. పోలీసు వాహనానికి నిప్పు పెట్టి వారిపై దాడికి దిగడంతో గాల్లోకి కాల్పులు జరిపారు పోలీసులు. గోపాలగంజ్ ప్రాంతం మొత్తం అట్టుడికిపోతుంది. మరో వారం లోపల హంతకులను పట్టుకోకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని బీజేపీ నితీష్ కుమార్ సర్కారును హెచ్చరించింది. ఇది జాతీయ స్థాయిలో కూడా హాట్ టాపిక్ గా మారింది. ఇక మరో న్యూస్, లక్నోలోని నవాజ్ వాజిద్ అలీషా జూ పార్కులో దారుణం జరిగింది. ఎప్పటి మాదిరిగానే సూరజ్ మరియు రాజు అనే ఇద్దరు యువకులు హిప్పో ఎన్క్లోజర్ లోపలికి వెళ్లారు. అది పక్కనే ఉండగానే ఎప్పుడూ క్లీన్ చేసేవారు. ఆ రోజు కూడా క్లీన్ చేస్తుంటే ఆడ నీటి ఏనుగు ఒక్కసారిగా వారిపై దాడి చేసింది. సూరజ్ పొట్టలోకి కొమ్ము విసరడంతో చీరుకుపోయింది. రాజు ఏమో భయంతో బయటకు పరిగెత్తాడు. జూ అధికారులు వచ్చే సమయానికే ప్రాణాపాయ స్థితిలోకి చేరుకున్నాడు. ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా కాసేపటికే చనిపోయాడు. అయితే సూరజ్ కు తక్షణ సాయంగా 50,000 ఇచ్చారు అధికారులు. అతని కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి జూని క్లోజ్ చేశారు. అసలు ఎందుకు హిప్పో అలా చేసిందో ఇప్పటికీ కూడా ఎవరికి అర్థం కాలేదు. వాళ్ళు సంవత్సరాలుగా రోజు అదే పనిగా చేస్తున్నారు. కానీ ఈ రోజే ఇలా జరిగింది.
కేరళలో ఓ 28 ఏళ్ల యువకుడు కామదాహం తీర్చుకునేందుకు ఏకంగా ఓ మధ్య వయస్కురాలని అత్యాచారం చేశాడు. దినసరి కూలీగా ఉన్న మహిళకు పనిప్పిస్తామని అస్సాంకు చెందిన ఫెరదాస్ అలీ అనే యువకుడు తీసుకెళ్లాడు. తర్వాత రైల్వే ట్రాక్ దూరంగా పొదల్లోకి లాక్కెళ్లి అత్యాచారం చేశాడు. బాధిత మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అతనే పని కోసం అస్సాం నుంచి వచ్చాడు. అలాంటిది పని కోసం ఈమెను తీసుకెళ్లాడని తెలిసి పోలీసులే షాక్ అయ్యారు. అయితే ఆ మహిళ అతని మొహం గురించి సరిగ్గా చెప్పలేకపోయింది. ఒక బ్లూ బ్యాగ్ వేసుకుని తెల్ల షూ వేసుకున్నాడని చెప్పింది. సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా ఓ ఇంటెలిజెంట్ ఎస్ఐ అతన్ని గుర్తించాడు. గతంలో గంజాయి పిలుస్తూ పోలీసులకు దొరికిపోయాడు. దీంతో అతని ఫోన్ నంబర్ను ట్రాక్ చేయగా తన గదిలోనే మద్యం గంజాయిని ఎంజాయ్ చేస్తుండగా పోలీసులు పట్టుకుని జైల్లో వేశారు. హర్యానాలో డబుల్ క్రాస్ లవ్ అఫైర్ నడుపుతుందని చంపేశాడో యువకుడు. కుండి పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ కంపెనీలో అనిల్ అనే యువకుడు పనిచేసేవాడు. అక్కడే యూపీ నుంచి వచ్చిన పూజ అనే యువతి పనిచేసేది. ఇద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. పూజ తన తల్లిదండ్రులకు కూడా తెలియకుండా ప్రియుడితో కలిసి ఓ గదిలో ఉండేది. ఇద్దరు లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. అయితే పూజ అదే కంపెనీలో పనిచేసే తనకంటే చిన్న కుర్రాడితో అక్రమ బంధం పెట్టుకుందని అనుమానించాడు. అంతేకాదు, కంపెనీ పక్కనే ఉన్న క్వార్టర్స్ లోని అతని గదికి వెళ్లి వచ్చేది. మరోవైపు షిఫ్టులు మారినప్పుడు ఆ యంగ్ లవర్ ఇంట్లోనే ఉంటుందని గుర్తించాడు. తన స్నేహితురాలతో ఉంటుందని చెప్పేది పూజ. కానీ ఇతరులు కూడా వారిద్దరి మధ్య వ్యవహారం నడుస్తుందని తెలియడంతో తన గదిలోనే దారుణంగా పూజను హత్య చేశాడు. ఆ తర్వాత సోనిపట్ దగ్గరలోని తన గ్రామానికే పారిపోయాడు ఆ యువకుడు. పోలీసులు వెంటాడి మరీ వెళ్లి హంతకుడిని అరెస్టు చేసి జైలుకు పంపారు. ఇక అన్న మరదలపై మనసు పడ్డ యువకుడు దారుణానికి తెగబడ్డాడు. హర్యానాలోని పాల్వాల్ జిల్లా బేందౌళి గ్రామానికి చెందిన అనిల్ అనే యువకుడికి కాజల్ అనే యువతితో పెళ్లయింది. ఈ అనిల్ కు సునీల్ అనే తమ్ముడున్నాడు. ఈ సునీల్ కు తన అన్న భార్య చెల్లెలైన అంజలి అంటే తెగిష్టం. బాగా చదువుకుంటోంది, అందంగా ఉంటుందని పెళ్లినాటి నుంచే లైన్లో పెట్టేందుకు ప్రయత్నించాడు. కానీ సునీల్ కు చెడు అలవాట్లు ఉన్నాయని తెలిసి దూరం పెట్టేసింది అంజలి. మొదటి నుంచి కూడా ఆసక్తి చూపించేది కాదు. కానీ తనను ప్రేమించాలని బలవంతం చేసేవాడు. నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పింది అంజలి. దీంతో తన అక్క కోసం ఇంటికి వచ్చిన సమయంలో ఎవరూ లేని టైం చూసి తన ఫ్రెండ్ సాయంతో అంజలిని బెదిరించాడు. తనను పెళ్లి చేసుకోవాలని కోరాడు. కానీ ఆమె నో చెప్పింది. దీంతో కత్తితో దారుణంగా పొడిచాడు. అంతేకాదు, విషం కూడా నోట్లో పోశాడు. అయితే అప్పుడే సునీల్ మరో సోదరుడు ఇంటికి వచ్చి చూడటంతో అంజలి రక్తం మడుగులో ఉంది. సునీల్ తన ఫ్రెండ్తో బైక్ మీద పారిపోయాడు. అంజలిని ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా బతకలేదు. మరోవైపు హంతకులను పోలీసులు చేసి చేసి మరీ పట్టుకొని రిమాండ్కి తరలించారు. ఇదొక ఇంటర్నేషనల్ వెరైటీ మర్డర్ స్టోరీ. దక్షిణ కొరియాలో సరదా కోసం ఓ యువతి హత్య చేసింది. సదరు యువతి పేరు జుంగ్ యూ జుంగ్. ఈ 23 ఏళ్ల యువతకి క్రైమ్ షోస్ అంటే పిచ్చి. కొరియా నుంచి ఇంగ్లీష్ వరకు క్రైమ్ స్టోరీస్ ని తెగ చూస్తూ ఉంటుంది. నేరాలను చేసిన వారిని అభిమానించేది. తెలివిగా ఇంత బాగా ఎలా చంపుతున్నారని జుంగ్ ఆశ్చర్యపోయేది. దీంతో తాను కూడా చంపి పోలీసులకు దొరకకుండా చేయాలనుకుంది. అందుకోసం నెలల తరబడి ఒంటరిగా ఎవరు దొరుకుతారని వెతికింది. హత్య చేసే ఫోన్ కాంటాక్ట్ ఉండకూడదు, తనకు బాధితురాలకి సంబంధం ఉండకూడదు, అలా చంపాలి అనుకుంది. అలానే ఓ 26 ఏళ్ల జువిన్ అనే లేడీ ఇంగ్లీష్ టీచర్ను టార్గెట్ చేసింది. తనకు ఇంగ్లీష్ నేర్పించాలని కోరింది. ఆమె కూడా సరేనంది. అలానే నమ్మించి తన ఇంటికని చెప్పి చెట్ల మధ్యలో నుంచి ఓ నిర్మానుష్య ప్రాంతానికి వెళ్ళగానే అక్కడ వెనుక నుంచి బలమైన కర్రతో బాధింది.
ఆ తర్వాత ఆ టీచర్ను చచ్చే వరకు కొట్టి వెళ్లిపోయింది. అయితే ఆ మరునాడు ఉదయం నిద్రలో ఉన్న జుంగును పోలీసులు కొట్టి మరీ లేపారు. జువిన్ అనే టీచర్ని నువ్వే చంపావని ఆధారాలు దొరికాయని చెప్పగానే ఆశ్చర్యపోయింది. నేను చంపలేదు, ఆధారాలంటే నేను నిలదీసింది. కానీ సీసీ కెమెరాల్లో పొదల్లోకి టీచర్ని తీసుకెళ్తూ కనిపించింది జుంగ్. అంతేకాదు, ఆ లొకేషన్ కు ఆ సమయంలో వీరిద్దరి ఫోన్లు మాత్రమే వెళ్ళినట్లు పిన్ పాయింట్ లొకేషన్ ద్వారా గుర్తించారు. మరో విషయం ఏంటంటే తన బాయ్ ఫ్రెండ్ కు లొకేషన్ కూడా పంపింది. ఆ టీచర్తో మాట్లాడుతున్నప్పుడే ఫోన్లో అర్జెంటుగా రమ్మని బాయ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో వస్తున్నానని మెసేజ్ పెట్టింది. సరిగ్గా అదే లొకేషన్ లో మృతురాలతో కనిపించింది జుంగ్. ఎందుకు చంపావంటే సరదా కోసం చంపానని చెప్పింది. అయితే ఇలా చాలా సింపుల్ గా దొరుకుతాననుకోలేదని ధైర్యంగా చెప్పింది జుంగ్. ఈమెకు కోర్టు 3 రోజుల్లోనే యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అలా ఎవ్వరికీ దొరకను అనుకుని దొరికిపోయి 3 రోజుల్లోనే శిక్ష వేయించుకుంది జుంగ్. మరి ఈ క్రైమ్ స్టోరీస్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.